కావచ్చు దోపిడీ విధానం కావచ్చు పూర్తిగా నిర్లక్ష్యం చేయబడ్డారు మన ప్రభుత్వం మన నాయుడు చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం కూడా మరి అన్ని విధాల సహకరిస్తే కేంద్ర ప్రభుత్వం సహకరిస్తుంది మనం గత ప్రభుత్వాలు చేసిన అప్పు వల్ల కొన్ని పనులు చేయడం ఎందుకంటే ఆర్థిక పరమైన ఇబ్బంది ఉంది మన నాయకుడు తెలివైన కానీ కాబట్టి విజయం ఒక ఆలోచన ఉంది కాబట్టి ముందు వాతావరణం తప్పకుండా ఇండస్ట్రీస్ వస్తాయి ఎంప్లాయ్మెంట్ క్రియేట్ అయితే అదేవిధంగా అన్ని మౌలు సదుపాయాలు జలజీవన మిషన్ ద్వారా గ్రామాల్లో ప్రతి ఇంటి కూడా పంపేయడానికి కూడా కేంద్ర ప్రభుత్వాన్ని రాష్ట్ర ప్రభుత్వం పంపించింది ఆ విధంగా గ్రామాల్లో మౌలు సదుపాయాలు కావచ్చు డెవలప్మెంట్ యాక్టివిటీస్ కావచ్చు అదేవిధంగా వెల్ఫేర్ స్కీమ్స్ ఏదైతే ఉన్నాయో అందరూ కూడా అదేవిధంగా తప్పకుండా చేద్దాం ఇంకా ఏమైనా సమస్యలు ఉంటే తప్పకుండా ఆ గ్రామం అయినప్పుడు లేదా స్వయంగా వచ్చినప్పుడు ఆ సమస్యలు పరిష్కారం చేయడం ప్రయత్నం చేస్తామని ప్రతి ఒక్కరు కూడా సుబ్బరి పర్ణ டோர் டு டோர் தீமாரி பாரஸ்தான் காவலின் வீரம் மனசாரா கோருக்கு செலவாதிக்க